అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి జన్మదిన వేడుకలు కూటమి నాయకుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. రామ్కి జన్మదిన వేడుకల్లో భాగంగా ముందుగా శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం చైర్మన్ పీలా నాగశ్రీను, జనసేన పార్టీ అనకాపల్లి పార్లమెంటరీ అధికార ప్రతినిధి దూలం గోపి, ఎనభై మూడవ డివిజన్ జనసేన నాయకుడు మంగ ఈశ్వర్ ఆధ్వర్యంలో రామ్కి జన్మించిన గోషా ఆసుపత్రిలో వాటర్ ప్యూరిఫై, పిల్లలకు బేబీ కిట్లు, అలాగే స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్లో కూడా పిల్లలకు బేబీ కిట్లు అందజేశారు. అలాగే రామ్కి జన్మదినం పురస్కరించుకుని ఆయన కుటుంబ సభ్యులు ఎన్టీఆర్ హాస్పిటల్లో బ్రెడ్స్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. అదేవిధంగా కసింకోట మండలంలో టీడీపీ సీనియర్ నాయకులు గొంతిన శ్రీనివాసరావు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అనంతరం స్థానిక రింగ్ రోడ్లో గల జనసేన పార్టీ కార్యాలయంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర Gavara corporation chairman Malla Surendra, G V M C corporator Tippala Vamsireddy, Nookambika దేవస్థానం ఉత్సవ కమిటీ చైర్మన్ పీలా నాగశ్రీను, ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుడు ఆళ్ల రామచంద్రరావు, జనసేన నాయకులు చదరం నాగేశ్వరరావు, ప్రముఖ సినీ దర్శకుడు భీమరశెట్టి చిన్ని పాల్గొని రామ్కీ పేరుతో తయారు చేయించిన జన్మదినోత్సవ కేక్ను కట్ చేసి అందరికీ పంపిణీ చేసి రామ్కీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మరియు కూటమి నాయకులు మాట్లాడుతూ పదవులతో పని లేకుండా ప్రజా సంక్షేమం కోసం పాటుపడే నాయకుడు అనకాపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కీ అని కొనియాడారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కీలక పాత్ర పోషించి భారీ మెజారిటీతో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు గెలవటంలో ఆయన కృషి చాలా ఉందన్నారు. అలాగే మామ బాటలోనే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాలు తెలుసుకుని వారికి అండగా నిలుస్తున్నారన్నారు. అలాగే జనసేన కార్యకర్తకు ఏ సమస్య ఉన్నా సరే నేనున్నాననే భరోసా ఇచ్చి అందరి బాగోగులు చూసుకునే గొప్ప వ్యక్తి అన్నారు. భీమరశెట్టి రామ్కి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకుని నిండు నూరేళ్లు సుఖశాంతులు సిరి సంపదలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday, happy birthday, long live, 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 long live. Anakapalli king, Anakapalli king, మన జనసేన కింగ్, మన జనసేన కింగ్, మన అందరి దోశ మనుషులు దోశ king. Happy birthday, happy birthday.
Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday Ramki sir.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, Ramki sir. God bless you. Thank you.
కొని ఆ పనిచేసే విధానం కానీ మన జరిగిన ఎన్నికల్లో ఏ ఒక్క వర్గాన్ని కూడా బాధ పెట్టకుండా అందరినీ ఒప్పించి చక్కగా అర్ధరాత్రి అయినా సరే అందరినీ కూడా అతి తక్కువ సమయంలో మరి కూటమికి దగ్గరగా చేసి అనకాపల్లి రాజకీయ చరిత్రలో లేని మెజార్టీ అరవై ఏడు వేల మెజార్టీ తీసుకొచ్చిన ఘనత మరి అంటే ఆ పార్టీ నాయకులందరి మీద ఉంది. కానీ పార్టీ నాయకులందరి మీద ఉందంటే మనందరూ ఏం చేస్తాం, కష్టపడతాం, తిరుగుతాం, మనం మన కుటుంబాలని మన స్నేహితుల్ని సపోర్ట్ చేసేలా చేస్తాం. కానీ అంతమంది ఇంతమంది కేడర్ని రెండు మండలాలు కసింకోట మండలం, అనకాపల్లి మండలం, అనకాపల్లి టౌన్లో ఐదు కార్పొరేట్ పరిధుల్ని ఒక ఒక తాటి మీద నడిపించడం చిన్న విషయం కాదు. మరి అటువంటి ఎందుకంటే రాజకీయ అనుభవం లేని వ్యక్తి రామ్కి అంటే ఒక కన్స్ట్రక్షన్ ఫీల్డ్, ఒక బిజినెస్ మ్యాన్. కానీ ఆ బిజినెస్ మ్యాన్ ఒక కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఎటువంటి రాజకీయ అనుభవం లేకపోయినా సరే మరి ఇంత చక్కగా మెజార్టీ తీసుకురావడం, మరి ఈ పరిపాలన గవర్నమెంట్లోకి వచ్చి నేను ఈ తొమ్మిది నెలలు కూడా నేను చూస్తున్నాను, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మరి వచ్చారంటే ఇప్పుడు నేను అంటే ఒక గంట రెండు గంటలు మేము వెళ్ళిపోతాం. కానీ ఆయన రాత్రి పదకొండైనా పన్నెండైనా కార్యకర్తలు ఏ టైంకి వచ్చినా సరే పాప వాళ్ళందరూ తాలూకా సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి మరి అనేక సమస్యల్ని ఆ సమస్యలు ఆ ఊరి సమస్యలు కానీ ఆ గ్రామ సమస్యలు కానీ పరిష్కరిస్తూ మరి కూటమి పార్టీ నాయకుల్ని సందర్భాన్ని పెట్టి గుర్తిస్తూ వాళ్ళకి మంచి నామినేట్ పదవులు ఇస్తూ మరి ఇంత చక్కగా మరి రాజకీయం కూటమి పార్టీలు నడుపుతున్న రామ్కీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆ నూకాంబికమ్మ వారి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ ఆరోగ్యంగా సంతోషంగా మన నియోజకవర్గం తరఫున అందరితో కూడా మరి ఆ శుభాకాంక్షలు వారికి ఉండాలని నేనైతే మాత్రం మనసులో అనుకున్నాను. పుట్టినరోజు నాడు కూటమి ప్రభుత్వంలో మొదటి పుట్టినరోజు కాబట్టి ఆయన ఆఫీసులో ఉంటే చాలా బాగుందని అనిపించింది. ఎందుకంటే అందరూ వచ్చి ఆయనకి నేరుగా శుభాకాంక్షలు చెప్పే అవకాశం ఆయనకి ఇవాళ ఉంది. మరి వారు వేళ తిరుపతి వెళ్ళిపోయి తిరుపతి వెళ్ళారు కాబట్టి కుటుంబ సభ్యులతో మరి మీ అందరి తరఫున మనందరి తరఫున రామ్కీ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.